హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈరోజు బంగారం కొనుగోలు ప్రియులకు బ్యాడ్ న్యూస్. ఈరోజు గోల్డ్ పైన రేటు భారీగా పెరగడం జరిగింది. ఇక వెండి పైన కూడా రేట్ అయితే పెరగడం జరిగింది. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో గోల్డ్ పైన వెండి పైన రేట్ ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర పైన రెండు వేల రూపాయల రేటు పెరిగి లక్ష అరవై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక నేడు బంగారం ధరల విషయానికి వస్తే ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాముల తులం బంగారం ధర పైన వెయ్యిన్ని వంద రూపాయల రేటు పెరిగి లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది తులం బంగారం ధర. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర తొంభై వేల మూడు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర పైన పన్నెండు వందల రూపాయల రేటు పెరిగి లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.